Welcome to Raj News. Arabia సముద్రంలో ఓడరేవు నిర్మించడానికి అమెరికా అధికారులతో పాక్ సంప్రదిస్తుంది. మీరు వింటున్నది నిజమే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉత్తినే ఏది ఇవ్వరని ప్రపంచం మొత్తానికి తెలుసు. అందుకే పాకిస్తాన్ సైతం తమకు ఇచ్చే నిధుల కోసం ఇప్పుడు ఆ దేశంలో ఉన్న ఖనిజ నిక్షేపాలు త్రవ్వేందుకు తమతో కలిసి రావాలని, తద్వారా అమెరికాకు కూడా బెనిఫిట్ కలుగుతోందని కొత్త పల్లవి అందుకుంది. ఫినాన్షియల్ టైమ్స్ నివేదిక ప్రకారం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ సలహాదారులు ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ అరేబియా సముద్రంలో ఓడరేవు నిర్మించి నడపడానికి అమెరికా అధికారులను సంప్రదించారట. ఈ ప్రణాళిక పాకిస్తాన్ ఖనిజ సంపత్తిని యాక్సెస్ చేయడానికి పాస్ని పట్టణంలో ఒక టెర్మినల్ను నిర్మించడానికి సంబంధించినది. గ్వాదర్ జిల్లాలోని పస్ని ఓడరేవు పట్టణం ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దుకు దగ్గరగా ఉంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్తో కలిసి మునీర్ సెప్టెంబర్లో వైట్ హౌస్లో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో షరీఫ్ వ్యవసాయం, సాంకేతికత, మైనింగ్, ఇంధన రంగాల్లో అమెరికా పెట్టుబడులను ఆకర్షించారు. కథనం ప్రకారం ఈ ప్రతిపాదన కొంతమంది అమెరికా అధికారులతో కూడా పాక్ పెద్దలు చర్చించారు. ట్రంప్తో సమావేశానికి ముందు మునీర్ ఈ విషయాన్ని వారికి వివరించారు. ఓడరేవును అమెరికా సైనిక స్థావరాల కోసం ఉపయోగించడాన్ని మినహాయించి ప్రధానంగా ఖనిజ సంపదను పశ్చిమ ప్రావిన్స్లతో అనుసంధానించే రైలు నెట్వర్క్ అభివృద్ధికి సైతం నిధులు ఇవ్వాలని పాక్ కోరుతోంది. అయితే దీనిపై ఇప్పటి వరకు పాకిస్తాన్ సైన్యం గాని సర్కార్ గాని ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ప్రతిపాదనను రాయిటర్స్ ఇంకా ధృవీకరించకపోయినా అమెరికా, పాకిస్తాన్ అధికారులు మాత్రం ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. అరేబియా సముద్రంలో ఓడరేవు నిర్మాణం, పెట్టుబడులు ఆకర్షించే ప్రణాళికలు భూ భౌగోళిక వ్యూహాత్మక పరంగా గ్లోబల్ ఆసక్తిని కలిగిస్తున్నాయి. పాకిస్తాన్పై వచ్చే రోజుల్లో పెత్తనం చేసేందుకు ట్రంప్ మాస్టర్ స్ట్రోక్ ఇదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అరేబియా సముద్రంలో ఓడరేవు నిర్మించడానికి అమెరికా అధికారులతో పాక్ సంప్రదిస్తోంది. మీరు వింటున్నది నిజమే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉత్తినే ఏది ఇవ్వరని ప్రపంచం మొత్తానికి తెలుసు. అందుకే పాకిస్తాన్ సైతం తమకు ఇచ్చే నిధుల కోసం ఇప్పుడు ఆ దేశంలో ఉన్న ఖనిజ నిక్షేపాలు త్రవ్వేందుకు తమతో కలిసి రావాలని, తద్వారా అమెరికాకు కూడా బెనిఫిట్ కలుగుతోందని కొత్త పల్లవి అందుకుంటుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ ఇస్తారు. రత్న.
ఇప్పటికే పీకల్లోతు ఆర్థిక కష్టాలతో ఉన్నటువంటి పాకిస్తాన్ వైపున అగ్రరాజ్యం అమెరికా సాయం తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. ఇది ప్రస్తుతానికి అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా అనఫీషియల్గా ఇటు పాకిస్తాను అధికారులు అమెరికా అధికారులతో చేస్తున్నటువంటి సంప్రదింపులకు సంబంధించి కూడా కొన్ని కథనాలు అనేవి వెలువడుతున్నాయి. ఫినాన్షియల్ టైమ్స్ నివేదిక ప్రకారం ఈ యొక్క సమాచారం అనేది మనకు అందుతుంది. ముఖ్యంగా ఇటు పాకిస్తాన్ ఇటు సరిహద్దు ఇతర ప్రాంతం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లకు సరిహద్దుగా ఉన్నటువంటి అరేబియా సముద్రంలోనే ఒక ఓడరేవును నిర్మించేందుకు దానికి సంబంధించినటువంటి పెట్టుబడులను తమకు అందించాలి, పెట్టుబడులు పెట్టాలనేటువంటి విషయాన్ని అమెరికాతో సంప్రదింపులు చేస్తున్నారు పాకిస్తాన్కు సంబంధించినటువంటి అధికారులు. ఈ విషయంలోనే ముఖ్యంగా వైట్ హౌస్తో గత కొంతకాలం క్రితమే సంప్రదింపులు చేసినట్లు కూడా సమాచారం అవుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ సలహాదారులుగా ఉన్నటువంటి ఇటు ఆసిమ్ మునీరో ఇతర అధికారులతో కలిసి ఇప్పటికే వైట్ హౌస్ అధికారులతో కూడా సంప్రదింపులు చేశారు. అయితే గత నెలలోనే ఇటు షరీఫ్, పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ ఇటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమై ఏర్పాటు చేయాల్సినటువంటి ఓడరేవుకు సంబంధించి అక్కడ పెట్టాల్సినటువంటి పెట్టుబడులకు సంబంధించి కూడా కొన్ని చర్చలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క టెర్మినల్కు సంబంధించి ఓడరేవును ఏర్పాటు చేయడంలో భాగంగా పాకిస్తాన్ ఖనిజ సంపత్తిని యాక్సెస్ చేయడంలో భాగంగానే పాస్నీ పట్టణంలో ఒక టెర్మినల్ నిర్మించాలని ఆ యొక్క ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా గ్వాదార్ జిల్లాలోని పస్నీ ఓడరేవు పట్టణం ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దులకు దగ్గరగా ఉంటుంది. అక్కడ ఒక ఓడరేవును ఏర్పాటు చేస్తే తద్వారా ఖనిజాలను తవ్వుకునేందుకు అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ పెట్టుబడులు పెట్టాలనేటువంటి విషయాన్ని పాకిస్తాన్ అధికారులు అమెరికాకు తెలియజేస్తున్నటువంటి సమాచారం అయితే ప్రస్తుతం మనకు అందుతోంది. అయితే దీన్ని రాయిటర్స్ కథనం ఏమాత్రం కన్ఫర్మ్ చేయకపోయినప్పుడు కూడా అన్అఫీషియల్గా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇటు ఖచ్చితంగా ఇరు వర్గాలు అనేవి దీని మీద చర్చలు జరుపుతున్నాయనేటువంటి సమాచారం అయితే అందుతోంది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశాల్లో భాగంగానే పాకిస్తాన్ సైన్యం ఇటు ఇంధనాలకు సంబంధించి కావచ్చు, వ్యవసాయానికి సంబంధించి ఆ ఖనిజ సంపత్తిని పెంపొందించుకోవడం కోసం సాంకేతిక పరమైనటువంటి అవసరాల కోసం ఇప్పుడు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తోంది. తమకు ఎవరైనా సహాయం చేస్తే మాత్రం వాళ్ళ యొక్క సహకారం తీసుకునేందుకు కూడా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి విషయం గత కొంతకాలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా ఇతర దేశాల యొక్క, ముఖ్యంగా ఇండియా నుంచి తట్టుకోవాలన్నా సరే ఏమాత్రం కంపారిజన్ లేనటువంటి చాలా తక్కువ స్థాయి ఆదాయాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఎటువంటి ఇంధన సామర్థ్యం అనేది పాకిస్తాన్ దగ్గర లేదు అనేటువంటి ఆరోపణలు అనేవి ఎంతో కాలం నుంచి వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా సాయం తీసుకొని అక్కడ ఓడరేవును ఏర్పాటు చేసి తద్వారా రైలు మార్గం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఖనిజ లవణాలను తవ్వుకునేటువంటి ప్రయోగానికి తెరతీసినటువంటి విషయానికి సంబంధించి సమాచారం తెలుస్తోంది. అయితే వీటన్నిటి మీద ఇప్పటికే ఇటు వైపున అమెరికా వైట్ హౌస్ సైతం పునరాలోచన చేస్తోంది అనేటువంటి విషయం తెలుస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయం అనేది అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మాత్రమే తెలిసినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏది కూడా ఉచితంగా చేయరు, ఖచ్చితంగా స్వలాభాన్ని ఆలోచిస్తారు అనేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇటు ఇండియాతో చాలా కీలకమైనటువంటి సంబంధాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తి కూడా టారిఫ్ల విషయంలో చాలా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు చేసినటువంటి విషయాన్ని ఇటీవల కాలంలోనే చూసాం. ఇటు జిఎస్టీ పరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, ట్యాక్స్ పెంపుదల కావచ్చు, వివిధ వస్తువులకు సంబంధించి గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్ విషయాలలో ఆయన విధించినటువంటి ట్యాక్సులకు సంబంధించి కొత్తగా అమలు చేసినటువంటి విధానాలకు సంబంధించి కూడా ఇవన్నీ చూడటం జరిగింది. కాబట్టి సో వీటన్ని ఇంత స్వార్థంగా ఆలోచించినటువంటి వ్యక్తి ఇప్పుడు అక్కడ పాకిస్తాన్కు సంబంధించి అరేబియా సముద్రంలో వాళ్ళు ఓడరేవు నిర్మాణం కనుక చేపడితే చేయాల్సినటువంటి ఒకవేళ పెట్టుబడులు పెడితే ఎటువంటి స్వలాభాన్ని ఆలోచిస్తాడనే విధం ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఖనిజ లవణాలకు సంబంధించి ఆయన తవ్వుకోవడం మాత్రమే కాదు, పాకిస్తాన్ పైన పెత్తనం చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అనేటువంటి విషయాలు కూడా తెలుస్తున్నాయి. అయితే ఇవన్నీ కూడా అఫీషియల్గా కన్ఫర్మ్ కావాల్సినటువంటి అవసరం ఉంది.
యా రత్న, అయితే పాకిస్తాన్ పై వచ్చే రోజుల్లో ట్రంప్ పెత్తనం చెలాయిస్తారంటారా? అందుకోసం ఇవన్నీ చేస్తున్నారంటారా?
అయితే వాస్తవానికి ఏ దేశంతో సత్సంబంధాలను కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ దేశాలపైన కొంత పెత్తనం చేసేటువంటి ఆలోచన అనేది డొనాల్డ్ ట్రంప్కు ఉంటుందనేటువంటి విషయం మనం మొదటి నుంచి చూస్తూ ఉన్నాం. ఎక్కడ పక్క దేశాల విషయం పక్కన పెడితే ఇండియాతో మొదటి నుంచి కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించి ప్రధాని మోదీ స్నేహితుడు, నాకు ఇండియా చాలా అభిమానం అంటూ కూడా అనేక కబుర్లు చెప్పినటువంటి డొనాల్డ్ ట్రంప్ గతంలో తను ఏకంగా ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంటే యుద్ధాన్ని తానే ఆపానన్నటువంటి స్టేట్మెంట్లను కూడా పాస్ చేసినటువంటి విషయాలను కూడా చూసాం. ఆ తర్వాత తను మౌనం వహించి రకరకాల భిన్నవాదనలు తెర మీదకు తీసుకొచ్చినప్పటికీ కూడా ఏదైనా ఒక దేశంతో సత్సంబంధాలను కలిగి ఉన్నప్పుడు వారితో ప్రేమగా ఉంటాము, అన్ని రకాలుగా సహకరిస్తామన్నటువంటి వాదనలు ప్రపంచానికి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూనే మరోవైపున అతనికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎత్తినప్పుడు వాళ్ళు ఏకంగా ఇరుకుని పెట్టేందుకు కూడా వెనకాడరు. అది ఏకంగా ఇండియా మీదనే చూపించినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఆ తర్వాత ఇతర దేశాల సహాయం అనేది చూసిన తర్వాత కొంత వెనక తగ్గాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పుడు పాకిస్తాన్ లాంటి ఎటువంటి ఒకవేళ అటు ఆయుధ పరంగా కావచ్చు, లేకపోతే సాంకేతిక పరంగా కావచ్చు, ఇంధన సామర్థ్య పరంగా కావచ్చు, ఏమాత్రం ఇతర దేశాలతో కంపేర్ చేసినప్పుడు చాలా చాలా తక్కువగా ఉన్నటువంటి పాకిస్తాన్తో ఒకవేళ పెట్టుబడులు పెట్టే పరిస్థితి కనుక వస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ మీద పెత్తనం చెలాయించినటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉంటాయన్నటువంటి విషయాలు ప్రతి ఒక్కళ్ళు కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా విశ్లేషకులు మాత్రం ఈ యొక్క అభిప్రాయాలకు సంబంధించి ఖచ్చితంగా ఇందులో స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఇటు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు చేస్తాడు అనేటువంటి విషయాలను కూడా భావిస్తున్నారు పరిస్థితి.
Right Ratna, thank you.